నెరిసి వెంకటేశ్వరరావు,
ఆగు, ఒకటి ఒకటి పిలువు కేసుబా.
నెరిసి వెంకటేశ్వరరావు, కందుల చందు,
ఇద్దరుగా ఇద్దరు ఇద్దరా నుంచో
ఓకే, వచ్చి వచ్చి వచ్చేయండి,
దేవనపోయిన గంగాధరరావు,
వచ్చేయండి.
వచ్చేయి.
దేవనపోయిన బుజ్జి, మాగంటి సుబ్రహ్మణ్యం,
తిరుగు బుజ్జి,
గండికోట వెంకటేశ్వరరావు,
బాబాయ్ బాబాయ్ తిరుగు, బాబాయ్ తిరుగు.
బుజ్జి ఇటు తిర్రా, బుజ్జి ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఓకే ఓకే, వచ్చి వచ్చి.
వచ్చేయి.
బోయిన సాయికృష్ణ, బోయిన అంకాలు,
ఓకే,
వైఎస్ఆర్ పడుతుంది వాలంటీర్ చేసేయండి.
గడ్డ నాగరాజు,
వచ్చేయండి,
వైఎస్ఆర్లో వాలంటరీ లోపల వాలంటీర్ చేసాడు ఆయన.
వచ్చి.
కూర గోవర్ధన్ రావు,
ఓకే బాబాయ్ వచ్చి.
కూర గోవర్ధన్ రావు,
ఓకే
రమణ గోవర్ధన్నే
ఆరేవరపు లక్ష్మయ్య,
ఓకే ఓకే
ఆరేవరపు లక్ష్మయ్య,
బాబాయ్ ఓకే
ఏంటి ఆరో లక్ష మనూరు కదగా ఆయన తెచ్చేయండి. ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఓకే ఓకే.
ఆరేవరపు నాంచార్య.
భలేకొచ్చాడు మనూరా.
ఇటు చూడు, చూడు. ఓకే, ఇటు చూడండి సార్, ఇటు చూడండి. ఓకే.
గోపాల నువ్వు వెళ్ళబోయా.
బాబు ఇటు తిరగండి ఒకసారి. ఓకే.
పసుపులేటి శ్రీనివాసరావు, దేవన దేవనబోయిన గోపాలరావు,
వచ్చి. ఓకే.
ఆరేవరపు వెంకటేశ్వరరావు, ఆరేవరపు వెంకటేశ్వరరావు,
ఓకే.
పసుపులేటి శ్రీనివాసరావు, పసుపులేటి శ్రీనివాసరావు,
పది రోజులు వేసారు వేసారు వేసారు.
ఓకే. ఓకే. ఓకే.
కోరాకు రంగయ్య.
ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు రంగయ్య, రంగ ఇటు తిరురా, అటు తిరుగు,
ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు. ఓకే. అండ్ ఇటు తిరగండి ఒకసారి.
ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఓకే. వచ్చేయండి, వచ్చేయండి, వచ్చేయండి. ఓకే.
మరి గంగయ్య గారికి, అలాగే కరుణ గారికి అందరికీ ధన్యవాదాలు. మేము గత ప్రభుత్వంలో కూడా ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి తర్వాత వైఎస్ఆర్ పార్టీలో చేశాము. అట్లాగే మా పెద్ద ఆయనకి, మా ప్రెసిడెంట్ గారికి ప్రాజెక్ట్ చైర్మన్ ఎప్పుడైతే ఇచ్చారో గుర్తించి జనసేన పార్టీ అందరికీ న్యాయం జరిగిద్ది, ముందుకు సాగిద్దని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జనసేన పార్టీలో చేరటానికి సిద్ధమయ్యాం.
తర్వాత అన్నిటికంటే కూడా నా దృష్టి మిగతా వాటి మీద ఇంకెళ్తలేదు కానీ కేవలం ఈ నాలుగైదు వేల ఎకరాలు అట్టా బతికించాలని నా ప్రయత్నం అంతా చేసే కానీ అంత ఇంతవరకు మనం పూర్తిగా సఫలీకృతం కాలేదు. దానికి ప్రత్యేకించి ఏంటంటే అవుట్ ఫాల్ స్లూయిస్ని నిర్మాణం చేయాలి. అవి నిర్మాణం చేస్తే చాలా వరకు సమస్య పరిష్కారం అయింది. దాన్ని దాదాపు ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలతో నాబార్డు ప్రతిపాదన పంపించాం. నాబార్డు తప్పనిసరిగా ఆమోదిస్తుంది. రేపు వేసవకాలం నాటికి ఆ కార్యక్రమం పూర్తి చేయించే దిశలో గట్టిగా పనిచేస్తామని చెప్పని మీ అందరికీ మనం చేస్తాం. అది కానీ పూర్తి అయితే మీకు చాలా వరకు సమస్య పరిష్కారం అయితే ఇంకా చిన్న చిన్న ఏమైనా ఉంటే అవన్నీ కూడా ప్రతిపాదనలు చేస్తున్నాం. వాటికి నిధులు తీసుకొచ్చి ముందు నా ధ్యేయం ఏంటంటే ఏదైతే ఐదు సంవత్సరాలు నాలుగైదు వేల ఎకరాలు పంట పండించుకోలేదో అక్కడ మళ్ళీ పంట పండించి చూపించాల్సిన బాధ్యత నా మీద ఉంది. అదే నా ఆలోచన తప్ప వేరే కాదు. ఆలోచనతోనే వెంకటేశ్వరకి పదవి కూడా ఇవ్వటం జరిగిందని చెప్పి మాత్రం మనం చేస్తాం. వాళ్ళు గమనించాలని చెప్పి మాత్రం ఈ సందర్భంగా కోరుతున్నాను. ఆ దిశలోనే వాళ్ళ జనసేన ఖచ్చితంగా అవనిగడ్డ నియోజకవర్గంలో ఆలోచిస్తుంది, ఒక ఆదర్శప్రాయంగా నిలుస్తుందని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం. ఇవాళ జనసేన జన సైనికులందరూ కూడా ఇవాళ సంపూర్ణంగా ఇవాళ సహకారం అందిస్తారని సిద్ధంగా ఉన్నారు మీ అందరికీ కూడా. మీకు ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్యను పరిష్కరించడానికి జన సైనికులు ఎప్పుడు కూడా ముందుంటారని చెప్పి కూడా మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. దాంట్లో ఎటువంటి తేడా మాత్రం రాదని మాత్రం నేను ఖచ్చితంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే మన ముందు చాలా బృహత్తరమైన కార్యక్రమం ఉంది. దాదాపు మీ గ్రామాల్లో ఏ సంవత్సరాలుగా పంట పండించుకునే పరిస్థితులు ఉన్నాయి.
సముద్రపు నీరు చొచ్చుకుని వచ్చేస్తుంది. దాంతో మనం ఎంత తాపత్రయపడినా కూడా దాన్ని నిరోధించలేకపోయిన పరిస్థితి కూడా వచ్చింది. మీ అందరికీ తెలుసు, ఆ రోజున మీరు ఎవరు నోరెత్తి మాట్లాడలేని పరిస్థితి. ఆ రోజు నేను అవనిగడ్డలో సత్యాగ్రహం చేస్తే ఎవరు మీరు వచ్చి పలకరించిన పరిస్థితి లేదు, అండగా నిలిచిన పరిస్థితి లేదు. పోనీ ఏదైనా జరిగితే నేను ఆ ఊళ్ళకి వస్తే ఎవరో శివాజీ అంటే వాడు మాట్లాడేవాడు తప్ప, ఆ చనిపోయిన ఎవరో సుబ్బారావు గారు ఎవరు ఉండేవాడు పలక వాళ్ళు మాడేవారు తప్ప ఎవరు నోరెత్తడానికి భయపడేవాళ్ళు. అంతటి భయానక వాతావరణంలో మీరు ఐదు సంవత్సరాలు జీవించారు. నష్టాలన్నీ కూడా భరించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ స్వేచ్ఛగా జీవించే పరిస్థితి వాళ్ళ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఉందని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తాం. అందుకే అన్నాళ్ళు ఎక్కడ ఏదైనా విమర్శ చేయలేని వాళ్ళందరూ కూడా ఇవాళ విమర్శలు చేస్తున్నారు. ఆనాడు మనం ఏదన్నా ఒక ఆందోళన చేయాలంటే వెంటనే గృహ నిర్బంధాలు చేసేవారు, పోలీసులు కవాతులు చేయించేవారు. మీ కోడూరులో ఎన్ని కవాతులు జరిగినాయి మీరు చూశారు కదా. కేవలం ఏదో తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి మేము ఏదో వినతి పత్రం ఇద్దామంటే ఆ రోజు నన్ను ఇక్కడ రా బయటికి రాకుండా బంధించి ఇక్కడ పెద్ద పోలీసు కవాతులు చేశారు, ఇక్కడ భయ భయభ్రాంతులు చేశారు. మన జ మన వైఎస్ఆర్ పార్టీ నాయకులు అవనిగడ్డ నుంచి కూడా వెళ్ళారు, బందరెళ్ళి వాళ్ళు ఆందోళన చేశారు, కానీ అడ్డుకోలేదు. అది ఈ ప్రభుత్వం యొక్క గొప్పతనం అని చెప్పి మాత్రం మనం చేస్తాం. మన పెద్ద చిన్నదానికి కూడా మనని ప్రజల తరపున మాట్లాడటానికి కూడా అవకాశం కల్పించిన స్థితి ఐదు సంవత్సరాలుగా ఉంది. ఇవాళ ఒక నిజమైన ప్రజాస్వామ్య ప్రభుత్వం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ఆంధ్రప్రదేశ్లో ఉందని చెప్పి మాత్రం మీ అందరికీ నేను మనం చేస్తున్నాను. మీరంతా దాదాపు చాలామంది చలపతి శ్రీనివాసరావు గారి శిష్యులు ఇక్కడ ఉన్నారు. ఎన్ని పోరాటాలు చేశారు, ఎప్పుడు పోరాటమే కదా అని మంచి చేసినా కూడా మీరు నిలబెట్టేవాళ్ళు, ఇంకేదో కాలేదని చెప్పనేవాళ్ళు. ఈ ఈ దేవనపల్లి వెంకటేశ్వర ముందు, ఈ శివాజీ ముందు మేము ఆగేవాళ్ళం కాదు. ఎన్నైనా చేయనివ్వండి, ఇంకా అది తృప్తి ఉండేది కాదు, ఇంకా ఏదో చేయాలి ఇంకేదో చేయాలని చెప్పి మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అందుకనే తాళం ఆయనకి ఇచ్చేసారు. అంటే అది మేము ఆనందించేవాళ్ళం, ఎందుకంటే సమస్యలు మనం అర్థం చేసుకోవాలి. వాస్తవానికి ఏంటంటే చలపతి శ్రీనివాసరావు గారు చనిపోయిన తర్వాత నాకు చాలా ఎక్కువ బాధపడేవాడిని నేనే, మిగతా వారు బాధపడేది. ఎందుకంటే డబల్ ఫోర్ నుంచి ఫోన్ వచ్చేది, ఏ ఎక్కడ ఏ సమస్య వచ్చినా పలానా చోట నీళ్ళు రావట్లేదనో పలానా చోట ఇది ఉందని చెప్పగానే వెంటనే మేము స్పందించి దాని ఆ సమస్యను తీర్చాలని ప్రయత్నం చేసేవాళ్ళం. ఇప్పుడు దురదృష్టవశాత్తు ఏమైందంటే దొరక ప్రజలకి మాకు మధ్య పార్టీ కార్యకర్తల వారధిగా ఉండేవాళ్ళు. వాళ్ళు ఎంతసేపు నిరంతరం ప్రజల మధ్య తిరుగుతూ ప్రజల సమస్యల మీదే పనిచేస్తూ ఉండేవారు. అది తగ్గిపోయి అలాగే ప్రాజెక్ట్ కమిటీ అధ్యక్షులు శ్రీ దేవనపల్లి వెంకటేశ్వర గారు ఈరోజు ఈ కార్యక్రమం ఇచ్చేసిన జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మన పార్టీలో చేరటానికి వచ్చిన పెద్దలకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు మీరందరూ కూడా జనసేన వైపు రావటం చాలా ఆనందదాయకమైన విషయం. మీ అందరు కూడా నేను హృదయపూర్వకంగా నేను స్వాగతం పలుకుతున్నాను.
ఊటగుండం గ్రామం గత చరిత్ర తీసుకోండి మీరు. ఏనాడు కూడా నాకు మెజారిటీ వచ్చిన గ్రామం కాదు, మొన్న కూడా అంతంత మాత్రంగానే వచ్చింది. అయినా అభివృద్ధి ఏదైనా చేశానంటే మీరే చెప్పాలి. ఎందుకంటే నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు సునామీ వస్తే ఆ సునామీ నిధులన్నీ కూడా ఖర్చు పెట్టించింది మీ గ్రామంలోనే. ఎందుకంటే నాకు తొంభైలో అనుకుంటే పెద్ద తుఫాన్ వచ్చింది, చిన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అప్పుడు మీ ఊరంతా కూడా గుండాలమయం అయిపోయింది. ఆ గుండాలు పూడ్చడం కూడా ఆ రోజున పెద్ద సమస్య అయింది. ఆ తర్వాత ఇంకొక తుఫాన్ వస్తే మీ ఊరు వచ్చే చూస్తానికి మొత్తం అంతా కూడా ఊరంతా కూడా శోక సముద్రంలో ఉంది. అంత ఏడుపులు మామూలుగా లేవు. ఏంటంటే గొర్రెలన్నీ చచ్చిపోయాయి. ఇంట్లో మనుషులు చనిపోయినా కూడా అంతగా రోధించరు, అంత రోదనలతో నిండిపోయి ఉన్నట్టుగా నా కళ్ళ ముందు ఎప్పుడు కనపడుతూనే ఉంటుంది. అందువల్ల అలాంటి గ్రామంలో మనం రాజకీయంగా చూడటం కంటే కూడా ఆ గ్రామ అవసరాల దృష్ట్యా మనం వాళ్ళకి సాయం చేయాలని చెప్పి ఆలోచన తప్ప వేరే లేదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఆ రోజు జర్మనీ వాళ్ళు సునామీ సమయంలో వస్తే వాళ్ళ చేత మీకు అక్కడ కమ్యూనిటీ హాల్స్ లేవని చెప్పి అక్కడ కట్టించాం. అలాగే బస్సనపాలెం లేకపోతే అక్కడ కట్టించాం. ఆ తర్వాత గృహ నిర్మాణంలో మొత్తం ఇల్లుని కూడా జాదా మంజూరు చేయించారు రోజు ఇల్లుని కూడా కట్టించాం. అనేక సంస్థలతో అక్కడ సాయం చేయించాను. ఎక్కడ కూడా ఏ ఏ విషయంలో కూడా నేను రాజకీయంగా చూసి వీళ్ళు మనకు ఓట్లేరు, వీళ్ళకి మనం ఎందుకు చేయాలని చెప్పి ఆలోచన ఏనాడు చేయలేదు, ఏనాడు భవిష్యత్తులో కూడా చేయబోనని చెప్పి కూడా మనం చేస్తున్నాం. అయితే అవన్నీ వాళ్ళకి మీరు గుర్తించారు. అయితే ఇవాళ జనసేన పార్టీ జనం కోసం ఏర్పడిన పార్టీ ఇది. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆలోచన విధానం అంతా కూడా సామాన్యుల గురించి ఆలోచిస్తారు. ఆయన ఎప్పుడు కులాల గురించి ఆలోచించే మనిషి కాదు. వాళ్ళ సామాన్య ప్రజల ఆలో ప్రజల యొక్క బాగోగుల గురించి ఆయన పార్టీ పెట్టాడు తప్ప పెద్దవాళ్ళ కొమ్ము కాయటానికి కాదన్న విషయం మాత్రం మీరు గుర్తించాలని చెప్పి నేను కోరుతున్నాను. ఆయన ఎక్కడ ధనికులను ప్రోత్సహించడు, అలా ధనికులను ప్రోత్సహిస్తే నా సీట్ ఇచ్చేవాడు కాదు. అంచేత ఆయన ఏంటంటే సమాజంలో అట్టడుగు వర్గాలకి మనం ఏం చేయాలి, ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ చరిత్ర వచ్చిన తర్వాత ఒక ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా కాళ్ళకి చెప్పులు లేకుండా గిరిజన ప్రాంతాల్లో తిరిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా పవన్ కళ్యాణ్ గారు తప్ప అని చెప్పి అడుగుతారు. దాన్ని బట్టి ఆయన విలో ఆలోచన విధానాన్ని మీరు అర్థం చేసుకోండి. ఇంతవరకు గిరిజన గ్రామాల్లో రోడ్లు లేవు, డోలీల మీద తీసుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది ఎవరు గర్భిణీ స్త్రీలని. దానికి ఇవాళ కొన్ని వేల కోట్ల రూపాయలు కావాలి అక్కడ వేయాలంటే. అయినప్పటికి కూడా మనం ఆ సమస్యని తీర్చి ఇక డోలీలు మోత లేకుండా చేయాలి గిరిజన ప్రాంతాలని చెప్పిన ఆలోచించిన మహానాయకుడు పవన్ కళ్యాణ్ అని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాం. దాన్ని బట్టి ఆయన ఆలోచన సరళ ఎలాంటిదో మీరు అర్థం చేసుకోండి. అక్కడ చెప్పే గిరిజన ప్రాంతాలు ఇవాళ మన ఎమ్మెల్యేలు ఎవరు లేరు, అక్కడ మీలాగానే ఆ పార్టీ కోటేసిన వాళ్ళే. అయినప్పుడు అది కాదు సమస్య, ఆ సమస్యని మనం పరిష్కారం చేయాలి. వాళ్ళ ఇన్ని కొండ ప్రాంతాల్లో ఉంటూ ఇన్ని కష్టాలు పడుతున్న ఈ ప్రజానీకానికి మనం మేలు చేయాలి అన్న సంకల్పం తప్ప వేరే లేదు. నిజంగా అది చరిత్రలో గొప్ప విశేషం అని చెప్పి మాత్రం మనం చేస్తుంది. ఎందుకంటే ఒక సామాన్యుడి గురించి ఆలోచిస్తున్న అసామాన్యమైన నాయకుడు పవన్ కళ్యాణ్ అన్న విషయం మాత్రం దయచేసి అందరూ కూడా గుర్తించాలి. గుర్తించి ఈరోజు మీరు వైఎస్ఆర్ పార్టీ నుంచి ఇక్కడికి వస్తున్నందుకు సంతోషం. ఏదేమైనా అవనిగడ్డ నియోజకవర్గం మాత్రం పూర్తిగా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనలకు అనుగుణంగానే ఇక్కడ కార్యక్రమాలు ఉంటాయని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తాం. నాకు జీవితంలో నేను మూడు ఎన్నిసార్లు నేను పదవి చేసినా కూడా ఈ రకంగా పదవి ఇవ్వటంలో నాకు అత్యంత సంతృప్తి కలిగించిందంటే దేవనబోయిన వెంకటేశ్వరరావుని ప్రాజెక్ట్ చేయడం. దాని మీద ఎవరేమనుకున్నా నాకేమీ అభ్యంతరం లేదు కానివ్వండి, దానికోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన వాళ్ళు ఉన్నారు ఆ పదవి కోసం. కానీ అతి సామాన్యుడికి, అందులో కష్టాల కడగండలో ఉన్న రైతాంగాన ప్రతినిధిగా తీర ప్రాంతాలకి సంబంధించిన వ్యక్తిని మొట్టమొదటిగా ప్రాజెక్టు కమిటీ అధ్యక్షుని చేశామంటే అది పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులో మాత్రమే జరిగింది తప్ప వేరే కాదని చెప్పి మాత్రం మనం చేస్తాం. అదే నేను వేరే చోట ఉంటే నేను చేసే పరిస్థితి లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఎలాంటి ఆలోచన, ఆ ఆలోచనకు అనుగుణంగానే మనం పదవులు ఇవ్వాలని చెప్పిన ఆలోచనతో ఇచ్చాను తప్ప వేరే కాదు. అలా ఇవ్వటానికి అవకాశం కల్పించిన పవన్ కళ్యాణ్ గారికి ముందు మీరు అందరూ కూడా కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ ఈ ఘనత ఏంటంటే ఆయనది తప్ప ఎవరిది కాదు. అంటే ఆయన ఆలోచనను అర్థం చేసుకుని దాన్ని నేను ఆచరించడానికి ప్రయత్నం చేశాను. ఒక అతి సామాన్యుడికి అత్యున్నతమైన పదవి ఇవ్వటం అంటే అది సాధ్యమయ్యే విషయం కాదు అది. కానీ అలాంటిది సాధ్యం చేసామంటే అది కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్ల సాధ్యమైంది తప్ప వేరే వారి వల్ల అయ్యేది కాదని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తాం. దాని దగ్గర కొంతమంది విమర్శలు చేసే వాళ్ళు ఉంటారు, అది అనవసరం మనకి.